హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి స్పెషల్ ఏం లేదు, బట్ ఈ రోజు మా సిస్టర్ అయితే కొంచెం కుదరలేదు. సో నేను ఒక్కదాన్నే చెప్తున్నాను అనమాట రివ్యూ, అది కూడా బిగ్ బాస్ రివ్యూ గురించి. మరి డైలీ పెడుతున్నాం కాబట్టి పెట్టాలి అన్నట్టు పెడుతున్నాను అనమాట. పెద్ద స్కోప్ ఏం లేదు, అంటే ఫుల్ ఎంటర్టైన్ ఎపిసోడ్ ఒకటి చూసుకొని పెడదాం అనిపిస్తుంది. డైలీ రొటీన్గా జరుగుతున్నాయి, అంత సస్పెన్స్ఫుల్గా అంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉన్నట్టుగా అయితే కనబడట్లేదు. సో అందుకని ఆలోచిస్తున్నాము కలిసి చేసి ఇలాగ రివ్యూస్ ఇద్దామా లేదా అని ఆలోచిస్తున్నాం అనమాట. బట్ ఈరోజు అయితే పాసిబిలిటీ అక్క కుదరలేదు, సో నేను ఒక్కదాన్ని చేస్తున్నాను. ఇప్పుడైతే రివ్యూ వచ్చేసరికి ఇది కూడా సేమ్ అండి. మార్నింగ్ లేవడం, వాళ్ళ డే స్టార్ట్ అవ్వడం, ఇదంతా కామన్గా జరుగుతుంది. నెక్స్ట్ ఈ రోజుకి వచ్చేసరికి చీఫ్ టాస్క్ అనమాట. చీఫ్ టాస్క్ మెయిన్ ఇంపార్టెంట్ కదా, ఎందుకంటే వీళ్ళందరూ ఒక క్లాన్ అవుతారు. మన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మరి ఎవరు వస్తారు ఏంటి అనేది తెలియదు, ఇంకా వాళ్ళందరూ ఒక క్లాన్ అవుతారు అనమాట. సో వీళ్ళ క్లాన్లో ఒక చీఫ్ కంపల్సరీగా ఉండాలి కాబట్టి వీళ్ళందరికీ ఒక ఫైట్, అంటే ఒక మళ్ళీ గేమ్ అనమాట. సో వీళ్ళందరిలో first Kantara team and Shakti team ఉన్నాయి కదా, శక్తి టీంలోంచి ఒక్కొక్కళ్ళు ఒకళ్ళని చూస్ చేసుకొని చీఫ్గా సెలెక్ట్ చేయమన్నారు. ఎవరిని? ఆల్రెడీ బిఫోర్ చీఫ్ ఉన్నారు కదా నిఖిల్ గారు, ఆ నిఖిల్ గారిని సెలెక్ట్ చేయమంటే సో వీళ్ళ దగ్గర డిస్కషన్ వచ్చింది ఈ 4 మెంబర్స్ దగ్గర, నిఖిల్, యష్మి, పృథ్వీ అండ్ ఆదిత్య ఓం, వీళ్ళు నలుగురు డిస్కస్ చేసుకుంటున్నారు. మరి ఎవరికైనా ఉంటుంది కదండి చీఫ్ అవ్వాలని, సో వాళ్ళ పాయింట్స్ వాళ్ళు చెప్తున్నారు. మరి నిఖిల్ ఎవరిని సెలెక్ట్ చేస్తాడు అంటే మనందరికీ తెలిసిందే పృథ్వీ. ఒకవేళ సోనియా ఉండుంటే సోనియా, అది కామన్ థింగ్ కదా, సో అదే జరిగింది ఫైనల్గా. సో వీళ్ళ టాపిక్ జరిగేటప్పుడు, డిస్కషన్ జరిగేటప్పుడు యష్మికి పృథ్వీకి చాలా పెద్ద గొడవ అయింది. బట్ యష్మి ఏమో నేనైతే అలా నెగిటివ్గా ఏమనలేదు, ఫ్రెండ్గా అయ్యుండి నువ్వు నన్ను ఎలా అంటావు అని చెప్పి చాలా మాట్లాడింది. ప్లస్ పృథ్వీ కూడా నెగిటివ్గా చాలా మాట్లాడేశాడు ఆ డిస్కషన్లో, చాలా ఫీల్ అయ్యాడు మాట్లాడాక. ఎందుకంటే యష్మి మీద ఉన్న లవ్ మామూలుగా అయితే అప్పుడప్పుడు కనబడతానే ఉంది, నిన్న బాగా అందరికీ ఎగ్జాక్ట్గా తెలిసిపోయింది అనమాట ఎంత లవ్ ఉంది అనేది. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే లొడలొడా మాట్లాడడం కాదు, చాలా అగ్రెసివ్గా ఉండేవాళ్ళు కంపల్సరిగా కోల్డ్ హార్టెడ్ పర్సన్స్ అనమాట, ఎమోషనల్ అవుతారు బాగా. అది పృథ్వీలో నిన్న చూసాము. సో యష్మికి పృథ్వీకి చాలా పెద్ద డిస్కషన్ అయినప్పుడు వాళ్ళిద్దరిలో యష్మికి వచ్చి సారీ చెప్పడం అవన్నీ మళ్ళీ సెటిల్ అయిపోయారు. ఆదిత్య ఓం కూడా నేను ఎందుకు చీఫ్ అవ్వాలనుకుంటున్నానని తన పాయింట్స్ తను చెప్పారు, యష్మి చెప్పింది, అలాగే పృథ్వీ కూడా చెప్పారు. నిఖిల్కి ఆబ్వియస్లీ ఎవరు నచ్చుతారంటే పృథ్వీ నచ్చుతారు కాబట్టి చీఫ్గా తను కంటెండర్ అయ్యేటట్టు తనకి ఇచ్చాడు ఛాన్స్. సో నెక్స్ట్ కాంతారా టీంలో చాలా మంది ఉన్నారు కదా, మరి వాళ్ళందరిలో ఎవరు అనేది మళ్ళీ గేమ్ అనమాట. సో పెద్ద గేమ్ పెట్టారు, అది కూడా పప్పీస్ ఉంటాయి. పప్పీస్కి వాటి నేమ్స్ అంటే అందరు పర్సన్స్ నేమ్స్ పెట్టి అక్కడ పప్పీస్ పెడతారు. ఆ పప్పీస్ని తీసుకువచ్చి ఒక పార్క్ టైప్లో ఉంటుంది కదా, అందులో పెట్టాలి కంపల్సరీగా. ఇది already before Bigg Boss 6, Bigg Boss 7 ఉన్నాయి కదా, వాటిల్లో కంపల్సరీగా ఇవి చేశారు. అదే గేమ్, అదే మోడల్, సేమ్ అదే పెట్టారు. ఇక ఎవరి పప్పీస్ వాళ్ళు తీసుకోకూడదు, అంటే ఎవరి పేరున్నది వాళ్ళు తీసుకోకూడదు. ఇప్పుడు నేను ప్రేరణ అనుకోండి, నా పప్పిని నేను తీసుకోకూడదు, పక్కన వాళ్ళకి తీసుకోవాలి. తీసుకొని ఎవరు ఫాస్ట్గా వెళ్ళి పెడితే వాళ్ళు విన్ అన్నట్టు, ఎవరు లాస్ట్లో లేట్గా వచ్చిన వాళ్ళు వాళ్ళు డిస్క్వాలిఫై అయినట్టు అనమాట. సో తీసుకొచ్చిన వాళ్ళు ఆల్రెడీ తీసుకొచ్చిన పర్సన్ ఉంటారు కదా. ఇప్పుడు నేను ప్రేరణ అని నేను తీసుకొచ్చేది నాది కాదు, నా నేమ్ కాదు, వేరే వాళ్ళ నేమ్ యష్మి తీసుకొచ్చాను అనుకోండి, వీళ్ళిద్దరిది ఇప్పుడు ఇక్కడ నుంచి మాట్లాడాలన్నమాట. యష్మి అండ్ ప్రేరణ నుంచి మాట్లాడాలి. అంటే వాళ్ళ గురించి వాళ్ళు చీఫ్ ఎందుకు అవ్వాలి అనుకుంటున్నారు అనేది పాయింట్ క్లారిటీగా చెప్పాలి. సో వాళ్ళిద్దరు పాయింట్స్ కరెక్ట్గా చెప్పుకుంటే ఎదుటి వాళ్ళు సంచాలకుగా ఉంటారు కదా. సంచాలక్ అంటే ఫస్ట్ ఫస్ట్ పృథ్వీ ఆల్రెడీ చీఫ్గా కండక్టర్గా నిలిచారు కాబట్టి పృథ్వీ చెప్తారు. పృథ్వీ చెప్పినప్పుడు ఒకళ్ళు ఎలిమినేట్ అవుతారు కదా, ఆ ఎలిమినేట్ అయిన వాళ్ళు నెక్స్ట్ సంచాలక్ లాగా వ్యవహరిస్తారనమాట. ఇక మధ్యలో మణికంఠ విషయానికి వస్తే, మణికంఠని అందరూ టార్గెట్ చేసి హౌస్ మేట్స్ అందరూ అలా అనిపించింది మాకు కూడా. బట్ ఎప్పుడు ఉండేదే కదా, మణికంఠ విషయంలో మాత్రం తను ఎందుకో తననే టార్గెట్ చేస్తున్నారు అని మాకు అనిపిస్తుంది. గేమ్ పరంగా వచ్చేసరికి ఆ గేమ్లో మరి పప్పీస్ తీసుకోవాలి కదా, మణికంఠ పప్పిని పాపం ఎవరు తీసుకోవడానికి రెడీగా లేరు. ప్లస్ తీసుకున్న వాళ్ళు కూడా లాస్ట్లో తీసుకొస్తే ఏమవుతుంది, మణికంఠ రిజెక్ట్ చేసినట్టే కదా. ఇటు పాపం క్లాన్లో ఒకళ్ళు తీసుకొని ఆగిపోవాల్సి వస్తుంది కదా. యష్మి అయితే తీసుకొని లాస్ట్లో ఆపేసింది. తను వాలంటీర్గా తను కావాలని అయితే ఏం చేయలేదు, బట్ అలా సింక్ అయిపోయింది అనమాట మణికంఠ అది. బట్ మణికంఠ అయితే చాలా హార్ట్ తీసుకున్నాడు, నన్ను అందరూ పట్టించుకోవట్లేదు అంటే పాపం క్లాన్లోకి వెళ్ళి అందరినీ అడిగాడు అనమాట, నాది నువ్వు తీసుకో అని చెప్పి. ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్కళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నారు, నేను వాళ్ళకి తీసుకుంటా, నేను వీళ్ళకి తీసుకుంటా అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదండి కామన్గా, బయట కూడా మనం ఆలోచిస్తే అదే ఉంటుంది. బట్ మణికంఠ అనే పాపం ఎవ్వరూ చూస్ చేసుకోలేదు. ఆఖరికి ఫైనల్గా గేమ్లో వెళ్ళినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి తీసుకుంటున్నప్పుడు ఆటోమేటిక్గా మణికంఠ అది ఆగిపోద్ది కదా, అది లాస్ట్లో యష్మి తీసుకుందనమాట. సో అక్కడ అందరు కార్నర్ చేశారు. ప్లస్ అది కాకుండా తను లేట్గా కావాలని వదిలేసింది, గేమ్ గివప్ ఇచ్చేసింది యష్మి. సో నాకు అలా అనిపించింది, బాగా టార్గెట్ అయితే కంపల్సరీగా చేస్తున్నారు. పాపం ఏం చేస్తారు, ఏం చేయలేం కదండి మణికంఠని, ఇంకా మనం ఆడియన్సే సేవ్ చేయాలన్నమాట. సో నాకైతే ఆ పాయింట్ అనిపించింది. ఒక్కొక్కసారి సెంటిమెంటల్ డ్రామా ప్లే చేస్తాడు మణికంఠ అనిపిస్తుంది. గేమ్ సరిగా ఆడితే బాగానే ఉంటుంది, కానీ మరి గేమ్ ఆడకుండా సెంటిమెంటల్ అలా ఫూల్స్ లాగా తయారు చేస్తే ఎవరికైనా నచ్చదు కదా. ఎప్పుడు ఏడుస్తూ ఉండడం, ఎమోషనల్గా కనెక్ట్ ఎమోషనల్ డ్రామా ప్లే చేయడం ఇలాంటివి ఉంటే నాకైతే నచ్చలేదు. మరి ఇప్పుడైతే టార్గెట్ చేశారైతే అనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు పాపం అందరూ నోరేసుకొని పడిపోయారు మణికంఠ మీద. మణికంఠ పాపం తన పాయింట్ మీద స్టాండ్ అయ్యి ఉన్నాడు, బట్ తను కూడా ఆఖరికి పాపం గివప్ ఇచ్చేసి ఏడుస్తా కూర్చున్నాడు అనమాట. ఇంకా అందరికీ సారీలు చెప్పుకోవడం ఇదంతా కామన్, ఇక్కడంతా ఇది జరిగిందనమాట. అలా కంప్లీట్గా చేస్తూ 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 ఫైనల్గా నలుగురు మిగిలారండి. అది కూడా Prerana, Nikhil, Aditya Om and last Nabeel, sorry Nabeel. ఈ నలుగురు మిగిలారు. ఇప్పుడు వీళ్ళ నలుగురికి జరుగుతుంది కంటిన్యూ ప్రోగ్రామ్. కంప్లీట్ అయిపోయింది నిన్న ఎస్టర్డే ఎపిసోడ్ అక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీళ్ళ నలుగురు మిగిలారనమాట. ఈ రోజు ప్రోమోస్లో చూపించిన దాని ప్రకారం మ్యాక్సిమం ప్రేరణ అండ్ పృథ్వీ గెలుస్తారు. వాళ్ళిద్దరికి టఫ్ ఫైట్ ఉంటుంది. కంపల్సరీగా పృథ్వీనే విన్ అవుతాడు అనుకుంటున్నాను, చూద్దాము. బట్ ప్రేరణ కూడా విన్ అవ్వాలి, ఎందుకంటే తను కూడా చాలా టఫ్ ఫైట్ ఇస్తున్నారు. అందులో పాపం తనకి హెల్త్ కూడా ఇష్యూ ఉన్నా సరే చాలా బాగా ఆడుతున్నారు. సో ఇక్కడతో నిన్నటి ఎపిసోడ్ కంక్లూజన్కి వచ్చింది. అంటే ఆ గేమ్ కంప్లీట్గా కంప్లీట్ అవ్వలేదు, ఈరోజు ఆ సగం గేమ్ కూడా కంప్లీట్ చేస్తారనమాట. సో ఇక్కడ దాకా అయితే నేను చూసిన దాని ప్రకారం చెప్పాను. ఇప్పుడైతే ప్రేరణ విన్ అవ్వాలి అనుకుంటున్నా, మరి పృథ్వీ కూడా అవ్వచ్చు, ఎందుకంటే చీఫ్ తను కూడా అవ్వలేదు కాబట్టి. ఒకవేళ చీఫ్గా పృథ్వీ గెలిస్తే గనక అది కూడా బాగుంటుందండి. ఎందుకంటే నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఒక 9 8 వస్తున్నాయి అన్నారు కదా, వాళ్ళందరినీ గట్టిగా తట్టుకోవాలి అంటే ఇక్కడ మనకి పృథ్వీ ఉండాలి ఆర్ నిఖిల్. అంటే వీళ్ళందరూ ఒకటే కదా, ఒకటే టీం కాబట్టి వీళ్ళందరూ సజెషన్స్ ప్రకారం ఆడుకుంటారు. వీళ్ళందరూ ఒక టీం, వాళ్ళందరూ ఒక టీము. ఇప్పుడు ఫైటింగ్ ఎలా ఉంటుందో we want to see అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అనేది. బిగ్ బాస్ నచ్చిన వాళ్ళు చూస్తారండి, నచ్చని వాళ్ళు అయితే అసలు దాని జోలికి వెళ్ళరు. ఇప్పుడు కొంచెం అప్పుడప్పుడు చూస్తూ ఉంటే కొంచెం ఇంట్రెస్ట్ వచ్చి బిగ్ బాస్ అయితే చూస్తున్నా అనమాట. అండ్ అంటే ఫస్ట్ నుంచి అంటే Bigg Boss 1, Bigg Boss 2, Bigg Boss 3, 4 అవి అసలు కంటిన్యూగా చూసేదాన్ని. ఎప్పుడైతే ఓటీటీలో రిలీజ్ చేశారో అది మాత్రం అసలు మిస్ అయిపోయానండి. బిందు మాధవి గారు చాలా ఎక్సలెంట్గా చేశారని తెలిసింది, బట్ చూడడానికి నాకు పాసిబుల్ అవ్వలేదు. ఈ రోజు మెయిన్ పాయింట్ ఏంటంటే పృథ్వీ యష్మి గొడవ ఉంది కదా, అది ఎందుకు కావాలని వాంటెడ్గా చేసుకున్నారు ఇద్దరు అనిపించింది. ప్లస్ అది కాకుండా యష్మి కొంచెం ఓవర్ యాక్టింగ్ నాటకాలు చేస్తుందేమో అనిపించింది. అది నా ఒపీనియన్, మీది ఎలా ఉందో నాకు తెలియదు. ఎందుకంటే పృథ్వీ అక్కడ డిస్కషన్ జరుగుతుంటే వెళ్ళిపోయారు. అంటే డిస్కషన్ స్టార్ట్ చేయంగానే తన కోపం వచ్చి వెళ్ళిపోయారు. తిను ఏడ్ చేస్తుంది యష్మి. ఏడ్ చేస్తున్నప్పుడు మామూలుగా ఎవరమైతే ఎలా ఫీల్ అవుతాము అసలు, అలా వెళ్ళిపోతుంటే కోపం వస్తుంది. వచ్చాక కూడా మనం అయితే మాట్లాడము ఎవరు.
అదే హ్యూమన్గా చెప్తున్నాను, ఇలా మాట్లాడాం కదా, తను రాగానే తిని నవ్వేయడం, హగ్ చేసుకోవడం, మళ్ళీ కామన్ అనమాట అక్కడ హగ్ చేసుకోవడం, మాట్లాడుకోవడం, వీడేడవడం, తినేడవడం. ఓకే, ఇదంతా బాగానే ఉంది, కానీ నాకు అక్కడ ఎందుకో యాక్టింగ్గా ఉందనిపించింది. నెక్స్ట్ వీళ్ళ ముగ్గురు ఒకటయ్యారనమాట, నిఖిల్, యష్మి అండ్ మనం ఏదైతే అనుకుంటున్నామో అది పృథ్వీ, వీళ్ళ ముగ్గురు ఒకటయ్యారు. ఎప్పుడైతే సోనియాని వెళ్ళిపోయిందో తను రీప్లేస్ చేస్తుందని చెప్పి ఆల్రెడీ మనం మాట్లాడుకుంటున్నాం కదా, సేమ్ అదే జరుగుతుంది. సో ఇప్పుడు ఈ రోజు నుంచి మన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చాక ఎలా ఉంటుంది ఏంటని చూడాలి. ఇదేనండి ఈరోజు నా రివ్యూ. అయితే ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. That's all for today. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ లైక్ చేసుకొని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నా లింక్ని ఫార్వర్డ్ చేసి అందరికీ ఫాస్ట్గా ఫార్వర్డ్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇదేనండి ఈరోజు రివ్యూ. Bye bye everyone.